Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు ఐదు కలర్ చేప పిల్లల్ని ప్యాకింగ్ చేస్తున్నామండి. సో ఆ కలర్లు ఏంటి, తర్వాత ఎన్ని వేల పిల్లలు కస్టమర్ తీసుకెళ్తున్నారు, ప్రతి ఒక్కటి వీడియో క్లారిటీ చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. సో మనం ఆల్రెడీ కట్ల చేప అంది కౌంట్ చేస్తున్నాం అనమాట. ఒక డబ్బా వచ్చి వంద పిల్లలు వచ్చిందనమాట. సో కస్టమర్ టోటల్ వంద బ్యాగులు ఇస్తున్నాం అనమాట. ఒక్కొక్క కలర్ వచ్చి ఇరవై బ్యాగులు అనమాట. సో మనం కలర్ చూసుకుంటే కట్ల, రాగండి, ఎర్రమేలు, గడ్డి చేప, పీక్రేటు, ఓకేనా, బంగారు పాప, ఆరు కలర్లను తీసుకున్నాం అనమాట. సో ఆల్రెడీ ప్యాకింగ్ అనేది చేయడం జరుగుతుందండి. తర్వాత కస్టమర్ ఎక్కడి నుంచి వచ్చారు, తర్వాత ఎక్కడికి తీసుకెళ్తారు, ప్రతి ఒక్కటి చెప్తాను. సో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్ ఇండియా సర్వీస్ చేస్తాము. రేట్లు కూడా రీజనబుల్గా ఇవ్వడం జరుగుతుందండి. సో ఇవైతే మనకి పాత పిల్ల అనమాట. మూడు ఇంచీలు, నాలుగు ఇంచీలు, ఇంచున్నర పిల్ల అనమాట. ఓకేనా. సో మీరు చూడొచ్చు. అలాగే లోడింగ్ అనేది అయిపోయింది అనమాట. లోడింగ్ చేస్తాము వంద బ్యాగులు. సో ఈ కస్టమర్ మనకి బొబ్బిలి నుంచి వచ్చారండి, బొబ్బిలి అనమాట. సో శ్రీకాకుళం నుంచి బొబ్బిలి వెళ్తుంది సరుకు ఇప్పుడు మనకి. సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. Please subscribe.